హాయ్ అందరికీ నమస్తే, welcome to Vishwa Rahasyam. రాముడు వాలీని దొంగ చాటుగా ఎందుకు చంపాడు? రాముడు గొప్ప ధర్మాత్ముడు కదా, ఎంతో మంచివాడు అంటారు కదా. మరి రాముడు వాలిని దొంగ చాటుగా ఎందుకు చంపాడు? అది అధర్మం కాదా అని అనిపిస్తుందా మీకు? రాముడు వాలిని దొంగ చాటుగా చంపడం ధర్మమే. ఆ స్టోరీ తెలుసుకుందాం రండి. రాముడు వాలిని దొంగ చాటుగా చంపాడని చాలామంది భావిస్తారు. అయితే రామాయణంలోని కథను విశ్లేషిస్తే రాముడు అలా ఎందుకు చేయాల్సి వచ్చిందో తెలుస్తుంది. ఆ కథను వివరంగా చూద్దాం. వాలి, సుగ్రీవుడు అనే ఇద్దరు వానర సోదరులు కిష్కింధను పరిపాలిస్తుండేవారు. ఒకసారి మాయావి అనే రాక్షసుడు వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి ఆ రాక్షసుడితో ఒక గుహలోకి వెళ్లాడు. సుగ్రీవుడిని గుహ ద్వారం వద్ద కాపలాగా ఉంచాడు. చాలా కాలం గడిచినా వాలి తిరిగి రాకపోవడంతో గుహలోంచి రక్తం కారడం చూసి సుగ్రీవుడు వాలి మరణించాడని భావించాడు. రాక్షసుడు బయటకు వచ్చి తనను కూడా చంపుతాడని భయపడి ఒక పెద్ద బండరాయిని గుహ ద్వారానికి అడ్డుగా పెట్టి కిష్కింధకు తిరిగి వెళ్లాడు. కిష్కింధకు తిరిగి వచ్చిన సుగ్రీవుడిని మంత్రులు రాజుగా పట్టాభిషిక్తుడిని చేశారు. కొంతకాలం తర్వాత వాలి తిరిగి వచ్చాడు. సుగ్రీవుడు తనను చంపడానికి గుహ ద్వారానికి బండరాయి అడ్డుపెట్టాడని తప్పుగా అర్థం చేసుకున్నాడు. ఆగ్రహంతో సుగ్రీవుడిని రాజ్య బహిష్కరణ చేశాడు మరియు అతని భార్య రుమను కూడా తీసుకున్నాడు. రాముడి సహాయం. అరణ్యవాసంలో ఉన్న రాముడు సీతను వెతుకుతూ హనుమంతునితో కలిసి ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ సుగ్రీవుడు రాముడిని కలిసి తన బాధను చెప్పుకున్నాడు. తన అన్న వాలి తనను రాజ్యం నుండి వెళ్ళగొట్టాడని, భార్యను తీసుకున్నాడని మొరపెట్టుకున్నాడు. రాముడు ధర్మం తప్పిన వాలిని శిక్షించి సుగ్రీవుడికి రాజ్యాన్ని తిరిగి ఇస్తానని వాగ్దానం చేశాడు. వాలి వధ. రాముడు సుగ్రీవుడికి సహాయం చేయడానికి అంగీకరించిన తర్వాత సుగ్రీవుడు వాలిని యుద్ధానికి పిలిచాడు. రాముడు ఒక చెట్టు చాటున దాగి ఉండి వాలిని బాణంతో కొట్టాడు. వాలి తీవ్రంగా గాయపడి రాముడిని నిలదీశాడు. నేను నీకు ఎలాంటి అపకారం చేయలేదు. ధర్మం తెలిసిన వాడివై ఉండి ఎందుకు నన్ను ఇలా దొంగ చాటుగా చంపావు అని ప్రశ్నించాడు. రాముడి సమాధానం. రాముడు వాలికి తన చర్యను సమర్థిస్తూ ఇలా సమాధానమిచ్చాడు. ధర్మ పరిరక్షణ. వాలి తన తమ్ముడి భార్యను అన్యాయంగా తీసుకున్నాడు. ఇది ధర్మ విరుద్ధం. ధర్మాన్ని పరిరక్షించడం రాజు యొక్క కర్తవ్యం. తాను క్షత్రియుడైనందున ధర్మం తప్పిన వారిని శిక్షించవలసి ఉంటుంది. సుగ్రీవుడికి సహాయం. రాముడు సుగ్రీవుడికి సహాయం చేస్తానని వాగ్దానం చేశాడు. తన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడం కూడా ధర్మమే. యాస్టరిస్క్ నేరానికి శిక్ష.
వాలి చేసినది నేరం. ఒకరి భార్యను అపహరించడం శిక్షార్హమైన చర్య. రాముడు చెప్పిన సమాధానంతో వాలి తన తప్పును తెలుసుకున్నాడు. రాముడి గొప్పతనాన్ని అర్థం చేసుకుని మరణించాడు. దొంగ చాటుగా చంపాడా? కొందరు రాముడు చెట్టు చాటున దాగి ఉండి వాలిని చంపడం ధర్మ విరుద్ధమని వాదిస్తారు. అయితే ఆ సమయంలో పరిస్థితిని అర్థం చేసుకోవాలి. వాలి చాలా బలవంతుడు. ఎదురుగా నిలబడి వాలిని ఓడించడం సుగ్రీవుడికి సాధ్యం కాదు. రాముడు సుగ్రీవుడికి సహాయం చేయాలనే ఉద్దేశ్యంతోనే అలా చేయాల్సి వచ్చింది. అంతేకాకుండా వాలి చేసిన అధర్మ కార్యానికి శిక్ష విధించడం కూడా ధర్మమే. కాబట్టి రాముడు వాలిని చంపింది దొంగ చాటుగా కాదని, ధర్మ పరిరక్షణ కోసమేనని చెప్పవచ్చు. ఆ సమయానికి అది అనివార్యమైన చర్య. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.